జగన్నాథ్ పూరీలో స్వామివారి దర్శనం కాకుండా అత్యద్భుతమైన దర్శనం చేసుకోవాల్సిన విషయాలు మూడు. మొదటిది స్వామివారి srichakra. ఎవరైతే స్వామివారి శ్రీచక్రాన్ని చూస్తారో వారు స్వయంగా జగన్నాథ స్వామిని దర్శనం చేసుకున్నట్టని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే మీరు పూరిలో గమనించినట్లయితే ఆ రోడ్డు మీద ఉన్న అందరి షాప్ వాళ్ళు కూడా వాళ్ళు తమ తయారు చేసిన ఆహారాన్ని ఇలా ఆకాశంలోకి చక్రానికి చూపిస్తారనమాట. తద్వారా స్వామివారికి నైవేద్యం పెట్టినట్టు కింద పరిగణిస్తారు. రెండవది స్వామివారి యొక్క mahaprasad. ఎవరైతే స్వామివారి యొక్క మహాప్రసాదాన్ని స్వీకరిస్తారో వారు స్వయంగా స్వామివారి దర్శనం చేసుకున్నట్టుగానే భావిస్తారు. మూడవది, మందిరం సింహద్వారం గుండా వెళ్తే బయట కూడా జగన్నాథ స్వామి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని పతిత పావన జగన్నాథ్ అంటారనమాట. అంటే ఆచారాలకు అనుగుణంగా కొంతమంది అన్య మతస్థులు కొంతమందిని దర్శనం లోపల పంపించరు విదేశీయుల్ని. సో అలాంటి వాళ్ళని స్వామివారి యొక్క ఆ యొక్క ఫ్రంట్ లో ఉన్న పతిత పావన జగన్నాథ్ దర్శనం చేసుకుంటే స్వయాన స్వామివారి దర్శనం చేసుకున్నట్టని చెప్తారనమాట. srichakra, జగన్నాథ్ ప్రసాదం, పతిత పావన జగన్నాథ్ ఈ మూడు యొక్క దర్శనము స్వయంగా స్వామివారి దర్శనంతో సమానమని భావిస్తారు.